పున్నమి రాత్రి గ్రామం మొత్తం నిశ్శబ్దంగా ఉంది. ఆకాశంలో వెలుగుతున్న చంద్రుడు గ్రామాన్ని వెండి రంగులో ముంచెత్తుతున్నాడు. కాని ఆ రాత్రి వెలుగులో ఒక వింత భయం దాగి ఉంది. ఆ గ్రామానికి దగ్గరలోని అడవిలోకి ఎవరూ రాత్రిళ్లు వెళ్లరు. ఎందుకంటే ప్రతి పున్నమి రాత్రి అక్కడ ఒక తెల్లని స్త్రీ రూపం కనిపిస్తుందని, ఆమెను చూసినవాళ్లు తిరిగి బ్రతికి రారని కబురు. రామచంద్రం అనే యువకుడు ఆ కథలను విని నవ్వుతూ, ఇలాంటి మూఢనమ్మకాలతో భయపడేవారు పిచ్చివాళ్లు. నేనే ఈ పున్నమి రాత్రి అక్కడికి వెళ్తాను. ఏ దెయ్యమో, ఏ పిశాచమో చూడాలి అని అన్నాడు. అతను ఒంటరిగా ఒక దీపం, ఒక తాటి కర్ర పట్టుకుని ఆ అడవిలోకి నడిచాడు. గాలి బిగుసుకుపోయింది. ఆకులు కదిలే శబ్దాలు కూడా ఆగిపోయాయి. చంద్రుడి వెలుగులో చెట్లు భయంకరమైన నీడలు చూపుతున్నాయి. మధ్యలో ఒక గుల్ల చెట్టు కింద ఒక తెల్లని స్త్రీ కూర్చొని గుంగురం వేస్తున్న శబ్దం వినిపించింది. రామచంద్రం దగ్గరికి వెళ్ళి, అమ్మా, నువ్వెవరు? ఇక్కడ రాత్రి ఎందుకు కూర్చున్నావు అని అడిగాడు. ఆమె నెమ్మదిగా తల తిప్పింది. ఆ ముఖం మానవ ముఖం కాదు. నల్లటి కళ్ల గుంటలు, పొడవాటి జుట్టు, నోరు చెవుల వరకు చీలిపోయి ఉంది. నన్ను చూసిన వాడెవడూ బ్రతికి వెళ్ళడు అని ఘోరస్వరంలో చెప్పింది. రామచంద్రం చేతిలో ఉన్న దీపం ఒక్కసారిగా ఆరిపోయింది. రామచంద్రం చేతిలోని దీపం ఆరిపోవడంతో చుట్టూ చీకటి పరుచుకుంది. కేవలం చంద్రుని వెలుగే అతనికి కనిపించేదారి. కాని ఆ వెలుగులో ఆ స్త్రీ రూపం మరింత స్పష్టంగా కనబడింది. ఆమె పొడవాటి జుట్టు నేలను తాకుతూ ఒక్కో అడుగు అతని వైపు వేసింది. ప్రతి అడుగుతో నేల కంపిస్తున్నట్టనిపించింది. రామచంద్రం తన కర్రను గట్టిగా పట్టుకుని, నువ్వెవ్వరు? నేను భయపడను అని అరిచాడు. అప్పుడే ఆమె ఒక్కసారిగా గాలిలాంటి వేగంతో అతని ముందు నిలబడి అతని కర్రను లాగేసి దూరంగా విసిరేసింది. ఆమె ముఖం దగ్గరగా చూసిన రామచంద్రం గుండెల్లో భయం పెరిగింది. ఆమె కళ్ల గుంటల నుంచి రక్తం కారుతూ ఉంది. నోటి నుంచి ఎరుపు పొగలు లేస్తున్నాయి. ప్రతి పున్నమి రాత్రి నాకు బలి కావాల్సిందే. ఈ రాత్రి నువ్వే ఆ బలి అని గర్జించింది. రామచంద్రం పరుగెత్తడం మొదలుపెట్టాడు. కాని ఎంత పరుగెత్తినా అడవిలో దారి మలుపులు తిరుగుతూ మళ్లీ మళ్లీ అదే చెట్టు దగ్గరకు తీసుకువస్తున్నాయి. అతని గుండె బలంగా కొట్టుకుంటోంది. చెమట పట్టింది. ఇది కల, నిజమా అని అనుకుంటూ వెనక్కి చూశాడు. ఆ స్త్రీ ఒక్కసారిగా చెట్టుపైన వేలాడుతూ అతని మీదికి ఎగిరిపడింది.
ఆ స్త్రీ చెట్టుపై నుంచి ఎగిరి రామచంద్రం మీదికి పడగానే అతను గట్టిగా కేక వేశాడు. ఆమె చేతులు మంచు ముక్కల్లా చల్లగా అతని మెడను పట్టుకున్నాయి. వదిలే, వదిలే అని తన్నుకుంటూ చేతులతో తోసుకుంటూ ప్రయత్నించాడు. కాని ఆ స్త్రీ శక్తి మానవ శక్తి కాదు. అప్పుడే ఆమె చెవిలోకి గగ్గోలు పెట్టేలా మృదువైన కాని భయంకరమైన స్వరం వినిపించింది. నాకీ న్యాయం కావాలి. నన్ను వంచించి చంపేశారు. ప్రతి పున్నమి రాత్రి నేను వారి వంశానికి చెందిన వారిని వెతుక్కుంటూ వస్తాను. రామచంద్రం ఆశ్చర్యపోయాడు. ఏమిటి? నువ్వెవ్వరు? ఎవరిని వెతుక్కుంటున్నావు? అని గట్టిగా అన్నాడు. ఆమె కళ్లలో అగ్నిజ్వాలలు మెరిశాయి. నేను ఈ గ్రామంలోని లక్ష్మమ్మ. పెళ్లి పేరుతో నన్ను మోసం చేశారు. నా ప్రాణం తీసి ఈ అడవిలో పాతిపెట్టారు. అప్పటినుంచి ప్రతి పున్నమి రాత్రి నా ఆత్మ నిద్రలేస్తుంది. ఆమె మాటలు వింటూనే రామచంద్రం శరీరం వణికిపోయింది. ఎందుకంటే లక్ష్మమ్మను చంపిన వారి వంశానికి తాను చెందినవాడే అని అతనికి గుర్తొచ్చింది. ఇప్పుడు అతను బ్రతికి బయటపడతాడా? లేక ఈ పున్నమి రాత్రి ఆమె బలి అవుతాడా? రామచంద్రం గుండె బలంగా కొట్టుకుంటోంది. లక్ష్మమ్మ, నేను నీకు ఏం చేయలేదు. నేను అమాయకుణ్ణి అని భయంతో వణికిపోయాడు. కాని ఆ దెయ్యం గర్జిస్తూ, నీ రక్తంలోనే వాళ్ల రక్తం ఉంది. నా ప్రాణం తీసిన వారిని క్షమించలేను. వారసులనైనా వదలను అని మెడను బిగిగా పట్టుకుంది. రామచంద్రం శ్వాస ఆడక వణికిపోయాడు. అప్పుడే అతని జేబులో ఉన్న తాత ఇచ్చిన చిన్న రుద్రాక్ష మాల బయటపడింది. ఆ మాల వెలుగు తెరిపి ఒక్కసారిగా ఆ దెయ్యం వెనక్కి తగ్గింది. ఆమె కేకలు వేస్తూ, అది అది నాకు శత్రువు. ఆ మాల వల్లే నేను బలహీనమవుతాను అని కేకేసింది. రామచంద్రం వెంటనే ఆ మాలను గట్టిగా చేతిలో పట్టుకుని, లక్ష్మమ్మ, నీకు జరిగిన అన్యాయం కోసం క్షమాపణలు. నేను నీకు సహాయం చేస్తాను. కాని నన్ను వదిలిపెట్టు అని ప్రార్థించాడు. ఆమె కళ్లలో కన్నీటి చుక్కలలా రక్తం మెరిసింది. నిజంగా నువ్వు సహాయం చేస్తావా అని అడిగింది. రామచంద్రం తల ఊపాడు. అప్పుడే ఆ పిశాచురాలు క్రమంగా వెనక్కి తగ్గి ఆకాశంలోకి లేచి, అయితే వచ్చే పున్నమి రాత్రికి నా ఆత్మకు శాంతి చేకూర్చు. లేని పక్షంలో నీ ప్రాణమే నాకు బలి అవుతుంది అని గర్జించి మాయమైంది. రామచంద్రం చెమటతో తడిసి వణుకుతూ నేలపై కూర్చున్నాడు. కాని అతని మనసులో ఒక ప్రశ్న మాత్రం ఇంకా మండుతోంది. తర్వాతి పున్నమి రాత్రి నేను ఏమి చేయాలి? రామచంద్రం ఆ రాత్రి బ్రతికి బయటపడ్డాడు. కాని గుండె మాత్రం భయంతో గడ్డకట్టిపోయింది.
ఇంటికి చేరుకుని తలుపు వేసుకున్న ఆ దెయ్యం కళ్లలోని రక్తపు వెలుగు, ఆమె గర్జనలు అతని చెవుల్లో మోగుతూనే ఉన్నాయి. తర్వాతి రోజు ఉదయం రామచంద్రం తన తాత దగ్గరకు వెళ్లి జరిగిన సంగతులన్నీ చెప్పాడు. తాత గంభీరంగా విని, అది చిన్న విషయం కాదు రామా. లక్ష్మమ్మ ఆత్మ ఈ గ్రామంలోనే బంధించబడి ఉంది. ఆమెకు జరిగిన అన్యాయం నిజమే. ఆ రహస్యం బయట పెట్టకపోతే ఆమె కోపం ఎవ్వరినీ విడిచిపెట్టదు అని అన్నాడు. తాతయ్య, నేను ఏమి చేయాలి? ఆమె స్పష్టంగా వచ్చే పున్నమి రాత్రి బలి కావాలని హెచ్చరించింది అని రామచంద్రం వణుకుతూ అడిగాడు. తాత ఒక్క నిట్టూర్పు విడిచి, ఆమె సమాధి ఇంకా ఈ అడవిలో ఎక్కడో ఉంది. అక్కడ పూజ చేసి న్యాయం చెప్పాలి. కాని ఆ సమాధి దగ్గరికి వెళ్లే ధైర్యం చాలా మందికి లేదు. ఎందుకంటే అక్కడ ఆమె శక్తి ఎక్కువ అని చెప్పాడు. రామచంద్రం తలదించుకుని, ఎలాగైనా నేను ఆత్మకు శాంతి కలిగించాలి. లేకపోతే నా ప్రాణం పోతుంది అని మనసులో అనుకున్నాడు. మరుసటి రాత్రి అతను కొంతమంది స్నేహితులతో కలిసి ఆ అడవికి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాడు. కాని వాళ్లు వెళ్లగానే గాలి ఒక్కసారిగా బిగుసుకుపోయింది. చెట్లు ఒక్కొక్కటిగా కదిలాయి. చంద్రుడు మేఘాల వెనక దాక్కోవడంతో చీకటి పెరిగింది. అప్పుడే ఎక్కడినుంచో పరిచయమైన ఆ స్వరం మళ్లీ వినిపించింది. నా సమాధి దగ్గరకు రావడానికి నువ్వు ధైర్యం చేశావా? అడవి గాలి ఒక్కసారిగా గర్జించినట్టుగా వీచింది. రామచంద్రం స్నేహితులు వణికిపోయారు. రాము, మనం వెనక్కి వెళ్ళిపోదాం. ఇది మంచిది కాదు అని ఒక్కసారిగా ముగ్గురూ అరిచారు. కాని రామచంద్రం మాత్రం ధైర్యంగా, లక్ష్మమ్మ ఆత్మకు శాంతి కలిగించకపోతే ఈ గ్రామం మొత్తానికి నష్టం జరుగుతుంది. మీరు భయపడితే వెళ్ళిపోండి, నేను ఒక్కరినే వెళ్ళినా వెళ్తాను అని గట్టిగా అన్నాడు. వాళ్లు భయంతో వెనక్కి తగ్గగా రామచంద్రం మాత్రమే ఒక చిన్న నూనె దీపం వెలిగించి ముందుకు సాగాడు. అడవి లోపలికి వెళ్లే కొద్దీ రాత్రి మరింత భయంకరంగా అనిపించింది. ఒక గుల్ల చెట్టు కింద నేలమీద ఒక వింత చిహ్నం అతనికి కనిపించింది. అది రక్తపు మరకల్లా ఎరుపు రంగులో ఉంది. దాని చుట్టూ పగుళ్లలోంచి వింత పొగలు లేస్తున్నాయి. రామచంద్రం దీపాన్ని దగ్గరగా పెట్టగానే, ఇదే నా సమాధి అని ఒక స్వరం గర్జించింది. అప్పుడే నేల చీలిపోయి ఆ పొగల మధ్య నుంచి లక్ష్మమ్మ రూపం నెమ్మదిగా పైకి లేచింది. ఆమె కళ్లలో ఆగ్రహం మండుతోంది. రామచంద్ర, నువ్వు మాట తప్పక వచ్చావు. కాని నాకు శాంతి ఇవ్వాలంటే నా ప్రాణం తీసిన వారి పాపాన్ని బయటపెట్టాలి. వారు ఎవరో అందరికీ తెలిసేలా చేయాలి. రామచంద్రం భయంతో వణికినా ధైర్యంగా, నువ్వు చెప్పు లక్ష్మమ్మ, నీకు జరిగినది ఏం? నీ వేదనని నేనే గ్రామం ముందు బయట పెడతాను అన్నాడు.
ఆమె శరీరం మంటలా ఎరుపెక్కింది. అయితే విను నా కథ అని నిద్రలేని ఆత్మ గర్జించింది. లక్ష్మమ్మ ఆత్మ గర్జన ఆ అడవంతా ప్రతిధ్వనించింది. రామచంద్రం దీపాన్ని గట్టిగా పట్టుకుని వణికిపోతూ వినసాగాడు. నాకు పెళ్లి అని ఆశ చూపి ఆ గ్రామ పెద్ద కొడుకు నన్ను మోసం చేశాడు. నా ఆస్తి కావాలని నా అందం మీద దురాశతో నన్ను వంచించాడు. ఒక పున్నమి రాత్రి పెళ్లి పందిరి అని నమ్మించి అడవిలోకి తీసుకువచ్చి ఇక్కడే నా ప్రాణం తీశాడు. నా శరీరాన్ని ఎవరికీ తెలియకుండా ఈ గుల్ల చెట్టు క్రింద పాతిపెట్టేశాడు. రామచంద్రం విని గుండె బరువెక్కింది. అంటే ఆ పెద్ద కొడుకు చేసిన పాపం వల్లే నీ ఆత్మకు శాంతి లభించలేదా అని అడిగాడు. లక్ష్మమ్మ స్వరం దయతో మారింది. అవును. అతనికి శిక్ష పడకపోవడంతో నా ఆత్మ ఈ మట్టిలోనే బంధించబడి ఉంది. ప్రతి పున్నమి రాత్రి నేను అతని వంశానికి చెందిన వారిని వెతుక్కుంటూ వస్తాను. రామచంద్రం ఒక్కసారిగా గబుక్కున అయ్యాడు. ఎందుకంటే ఆ పెద్ద కొడుకు వంశానికి తానే చెందినవాడని అతనికి తెలుసు. లక్ష్మమ్మ, నేను నీకు న్యాయం చేస్తాను. నీ కథను గ్రామం ముందే చెబుతాను. కాని నన్ను క్షమించు అని విన్నపం చేశాడు. లక్ష్మమ్మ ముఖం కాసేపు శాంతమైంది. సరే రామచంద్ర, వచ్చే పున్నమి రాత్రి వరకు నీకు సమయం ఇస్తాను. నాకు న్యాయం జరగకపోతే నీ ప్రాణమే నా బలి అవుతుంది అని చెప్పి ఆకాశంలో కలిసిపోయింది. రామచంద్రం నేలపై వణికిపోయి కూర్చున్నాడు. తర్వాతి పున్నమి రాత్రి తన జీవితానికి చివరిదా? లేక లక్ష్మమ్మ ఆత్మకు శాంతి చేకూర్చగలడా? లక్ష్మమ్మ ఆత్మ మాయమైన తర్వాత రామచంద్రం శ్వాస తీసుకున్నాడు. కాని గుండె మాత్రం గజిబిజిగా కొట్టుకుంటూనే ఉంది. అతను గ్రామానికి తిరిగి వచ్చి పెద్దల దగ్గర ఆ కథను చెప్పాడు. అందరూ ఆశ్చర్యపోయి, కొందరు భయంతో వణికిపోయారు. ఒక పెద్దాయన నిట్టూర్పు విడిచి, ఆ విషయం నిజమే రామా. ఆ పెద్ద కొడుకు చేసిన పాపం గురించి మేమందరం అప్పుడే విన్నాం. కాని అతను అప్పట్లో అధికారం కలవాడు, అందుకే ఎవరూ నోరు తెరవలేదు అని ఒప్పుకున్నాడు. రామచంద్రం కోపంతో, అంటే మీరు నిజం తెలిసినా మౌనం వహించారా? అందుకే లక్ష్మమ్మ ఆత్మకు శాంతి రాలేదు. ఇప్పుడు ఆ బాధ్యత నాదే. నేను ఆమెకు న్యాయం చేస్తాను అని అన్నాడు. గ్రామ పెద్దలు భయంతో వెనక్కి తగ్గినా రామచంద్రం మాత్రం తాను వెనక్కి తగ్గకూడదని నిశ్చయించుకున్నాడు. తర్వాతి రోజుల్లో అతను పల్లె పూజారిని కలిసి సలహా అడిగాడు. పూజారి గంభీరంగా, లక్ష్మమ్మ ఆత్మకు శాంతి ఇవ్వాలంటే నిజాన్ని గ్రామం ముందే బయటపెట్టాలి. ఆమె సమాధి దగ్గర పూజ చేసి ఆ వంశం చేసిన పాపాన్ని ఒప్పుకోవాలి. లేకపోతే ఆమె శాపం మరింత భయంకరమవుతుంది అని చెప్పాడు.
రామచంద్రం తల ఊపాడు. వచ్చే పున్నమి రాత్రి నేను ఆ పూజ చేస్తాను. ఏమైనా సరే లక్ష్మమ్మకు న్యాయం జరగాలి అని నిర్ణయించుకున్నాడు. కాని రాత్రి పడగానే అతని కలల్లో మళ్లీ లక్ష్మమ్మ రూపం ప్రత్యక్షమైంది. ఆమె కళ్లలో ఈసారి కోపం కాకుండా కన్నీటి వెలుగు ఉంది. నువ్వు మాట నిలబెట్టుకుంటావా రామా? లేక నాకు మోసం చేస్తావా? రామచంద్రం చెమట పట్టి నిద్రలేచాడు. రాత్రి గాలిలో వింత ఉరకల వీస్తున్నాయి. రామచంద్రం కలలలో లక్ష్మమ్మ రూపాన్ని మళ్లీ చూశాడు. ఆమె కన్నీటి చుక్కలు అతని మనసులో నిలిచిపోయాయి. పునర్వ్యవస్థ పెట్టుకునే విధంగా రామచంద్రం అడవికి వెళ్లే విధానాన్ని ఆలోచించాడు. ఆ సమాధి దగ్గరికి వెళ్లి పూజ చేసి ఆ వంశం చేసిన పాపాన్ని గ్రామానికి తెలిపితే మాత్రమే లక్ష్మమ్మ ఆత్మకు శాంతి లభిస్తుందని అతను తెలుసుకున్నాడు. వేగంగా రాత్రి 12 గంటలకు అతను చిన్న దీపం, పూజా సామాగ్రి పట్టుకుని అడవిలోకి అడుగుపెట్టాడు. చెక్కచేతుల మర్మరాలు, అడవి లోపల చీకటి. అంతా భయంకరంగా అనిపించాయి. ఆ సమాధి దగ్గరికి చేరిన వెంటనే రాము దీపాన్ని సమాధి వైపుకు ఉంచి నమస్కారం చేశారు. లక్ష్మమ్మ, నీవు నాకు భయపెట్టడం మాత్రమే కాదు. న్యాయం కోసం నేను ఇక్కడ ఉన్నాను. నీ పాపాన్ని గ్రామానికి తెలియజేస్తాను. దయచేసి శాంతి చేకూర్చు. అప్పుడే వాకిటి నుంచి మృదువైన గాలి వీచింది. చీకటి నెమ్మదిగా కరిగిపోతూ లక్ష్మమ్మ ఆత్మ కంటిచూపులో మెరిసింది. నిజంగా నువ్వు నీ మాట నిలబెట్టావా అని అడిగింది. రామచంద్రం తల ఊపాడు. ఆ సమాధి దగ్గర పూజ ప్రారంభమైనప్పటికీ అడవిలోని ఆ నిశ్శబ్దం ఒక్కసారిగా మౌనంగా మారింది. రామచంద్రం పూజా నమస్కారాలు చేసి సమాధి వద్ద మాలలు ఉంచాడు. తరువాత ఊరింటి పెద్దల కోసం ఆ కథను వివరించాడు. లక్ష్మమ్మ ఆత్మకు న్యాయం జరగాలి. ఆమె పాపం గ్రామం ముందు బయటపెట్టాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఆమె శాంతి పొందుతుంది. గ్రామవాసులు భయంతో ప్రారంభంగా వినిపెట్టారు. కాని రామచంద్రం ధైర్యంగా కథ చెప్పాడు. అప్పుడే ఆత్మ ఒక మృదువైన వానలోని వలె పల్లకీలోకి వెళ్ళిపోయింది. చంద్రుని కాంతిలో ఆమె శరీరం గోచరించకుండా ఆకాశంలోకి ఎగిరిపోయింది. తరువాతి పున్నమి రాత్రి అడవి లోపల ఆ భయంకరమైన గర్జనలు లేవు. ఆకులు మర్మరించడం ఆగిపోయింది. లక్ష్మమ్మ ఆత్మకు శాంతి లభించింది. గ్రామం ప్రజల హృదయాల్లో భయం తగ్గింది. రామచంద్రం గుండెతో, నిజానికి ధైర్యం మరియు న్యాయం కలిసే చోటే భయం తొలగిపోతుంది అని తనలోనూ మనసులోనూ అనుకున్నాడు. అదే రోజు నుండి గ్రామం లోపల పున్నమి రాత్రి కూడా భయంకరంగా కాకుండా ఒక శాంతి రాత్రిగా మారింది. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.